ప్రభాకర్ జోహార్ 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 గంగాధర్ ప్రభాకర్ జోహార్ మరి గంగాధర్ ప్రభాకర్ మా తరగతి మిత్రుడు మా సహోదరుడు మా స్నేహితుడు కళాకారుడు ఉద్యమకారుడు తెలంగాణ రాష్ట్రం కోసం బహుజన రాజ్యం కోసం పోరాడిన వ్యక్తి హఠత్మరణం గుండె ఆగిపోయింది నిద్రలోనే అమరుడు నింకింగ్ నింకింగ్ సిండు మే ఇప్పటి కూడా మేము అసలు ఏం జరిగింది ఎట్లా అయ్యిందనేది మేము ఊహించుకుంటేనే చాలా బాధాకరంగా ఉంది ప్రభాకర్ మరణించని ఇప్పుడు కూడా మేము నమ్మతలేదు ఎక్కడికో పనికి వెళ్ళిండు దూడికే పోయిండు గదిగెదికే పోయిండు వస్తుడు వస్తాడు అని మేము అలాగే అలాగే అనుకుంటున్నాము నిజంగా ప్రభాకర్ మమ్మల్ని నిడిచి ఇంత తొందరలోనే మాయమైపోతామని మేము అనుకోలేదు మాతో ఇంక కొన్ని రోజులకి ప్రయాణం చేస్తావేమని అనుకున్నాం ఇంత త్వరలో మమ్మల్ని విడిచిన వెళ్ళిపోయినావా నీ ఆత్మ ఎక్కడున్నా కానీ నీ చూపు నీ కుటుంబం పైన అమ్మపైన తమ్ముళ్ళపైన ఉండాలి మంచి చెడ్డలు నువ్వు చూడాలని కోరుకుంటున్నాం నీ ఆత్మ శాంతించాలని నీ స్నేహితులమంతా వచ్చినాం ప్రభాకర నీకోసం నువ్వు పలకరిద్దామని వచ్చినాం నువ్వు ఎక్కడున్నావు ఏ దిక్కు ఉన్నావో మాకు కనబడతలేవు నువ్వు ఒక్కసారి కనిపించి మాట్లాడవని మేము వచ్చినాం ప్రభాకర నీ తరగతి మిత్రులము కానీ నువ్వు కనబడతలేవు మేము చాలా బాధాకరంలో ఉన్నాము మీ కుటుంబం మేము ఏ ఎల్లవేళ్ళలో మేము ఖచ్చితంగా అండగా ఉంటాం ఏ ఆపద ఉన్నా కానీ ఖచ్చితంగా మేము ఆదుకుంటాము నువ్వు లేవన్న బాధ ఇంకా మీకు తీరని దుఃఖాన్ని మాకు మించింది ప్రభాకర నువ్వు ఈ ఆపను ఎక్కడున్నా శాంతిస్తావు అని కోరుకుంటున్నాము జోహార్ గంగాధర్ ప్రభాకర్